ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. మనం ఈ 25వ రోజున శివ మహాపురాణంలో తెలిపినటువంటి విధంగా అగ్నియజ్ఞము, దేవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము వాటి యొక్క వర్ణన, అవి భగవంతుడైనటువంటి శివుని ద్వారా 7 వారముల యొక్క నిర్మాణం మొదలైనటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. మరలా ఋషులు ఏ విధంగా అడిగారు, సూత మహాముని ఏ విధంగా చెప్తున్నారని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఈ యొక్క 25వ రోజున మనం ఈ శివ మహాపురాణం యొక్క అంశాలని ఆ పరమేశ్వరుడి అనుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినండి. మరలా ఋషులు పలుకుతున్నారు, ఓ ప్రభు, అగ్నియజ్ఞము, దేవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము, గురు పూజ, బ్రహ్మతృప్తుల గురించి మాకు క్రమంగా వర్ణించి తెలపండి అని ప్రార్థన చేశారు. అప్పుడు సూత మహాముని ఈ విధంగా చెబుతున్నారు, మహర్షులారా, గృహస్థుడైనటువంటి పురుషుడు సాయంకాలము ప్రాతకాలమున కూడా బియ్యము మొదలైనటువంటి ద్రవ్యాన్ని తప్పకుండా అగ్నికి ఆహుతి ఇవ్వాలి. దానినే అగ్నియజ్ఞము అంటారు. బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉండేటువంటి బ్రహ్మచారులు అంటే వివాహం కానటువంటి వారు సమిధను ఉంచడియే అగ్నియజ్ఞం, అదే అగ్నికార్యం. ఆ సమిధులనే అగ్ని యందు ఆహుతి చేయాలి వారు. అలాగే ఓ బ్రాహ్మణులారా, బ్రహ్మచర్య ఆశ్రమమున నివసించేటువంటి ద్విజులు అంటే బ్రాహ్మణులు వివాహం కానంత వరకు వారు ఔపాసనాగ్నిని ప్రతిష్ఠించకూడదు. వివాహం చేస్తేనే ఆ ఉపాసనాగ్నిని ప్రతిష్ఠించేయాలి. అప్పటి వరకు వారికి అగ్ని యందు సమిధలను ఆహుతం చేయడం మాత్రమే అవసరము. వ్రతాదులను పాటించాలి. విశేష యజనాదులే కర్తవ్యం. ఇది వారికి అగ్ని యజ్ఞం అని చెప్పబడింది. అందుచేత ఓ ద్విజులారా, బాహ్యమైనటువంటి అగ్నిని విసర్జించి వారి యొక్క ఆత్మయందే అగ్నిని ఆరోపణ చేసుకుని వానప్రస్థము మరియు సన్యాసమును స్వీకరించినటువంటి వాళ్ళు సరి అయినటువంటి వేళకు హితము, మితము, పవిత్రమైనటువంటి ఆహారాన్ని మాత్రమే వారు భుజించాలి. అదే వారు చేసే హవనము లేదా అగ్నియజ్ఞం అవుతుంది. ఎంత చక్కగా చెప్పారు చూడండి శివమహాపురాణంలో. వానప్రస్థాశ్రమం కానీ సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి వారు హితంగా, మితంగా, పవిత్రంగా ఆహారాన్ని భుజించడమే అదే అగ్నియజ్ఞం. వారికి ప్రత్యేకంగా అగ్నికార్యం చెప్పబడలేదు. అదే వారు చేసేటువంటి హవనం. అంటే ఓ బ్రాహ్మణులారా, సాయంకాలం అగ్నికి ఇవ్వబడినటువంటి ఆహుతి దాని మహిమేంటి? సంపదలను ప్రదానం చేసేటువంటిది అవుతుంది అని తెలుసుకోండి అని చెప్తున్నారు శివ మహాపురాణంలో. సాయంకాలంలో ఆచరించేటువంటి అగ్నికార్యము సంపదలను ఇస్తుందట. మరి ప్రాతకాలంలో సూర్యదేవునికి ఇవ్వబడినటువంటి ఆహుతి, ఆచరించబడినటువంటి యజ్ఞము ఆయుష్ని వృద్ధి చేస్తుంది అని తెలుసుకోవాలి. అలాగే పగటి సమయంలో అగ్నిదేవుడు సూర్యుని ప్రవిష్టుడై ఉంటాడు, అంటే ఆవహింపబడి ఉంటాడు, సూర్యునిలోనే ఉంటాడు ఆయన. కనుక ప్రాతకాలంలో ఎవరైతే సూర్యునికి ఆహుతిస్తారో ఆ అగ్ని యజ్ఞం యొక్క ఆ అగ్నిలోనే ప్రాతకాలంలో సూర్యుడు అగ్ని ఉంటాడు. ఈ విధంగా అగ్ని యజ్ఞం గురించి వర్ణించబడింది. ఇంద్రుడు మొదలైనటువంటి సకల దేవతలను కూడా ఉద్దేశించి అగ్ని యందు ఆహుతి ఇవ్వడం జరుగుతుంది. దీనినే దేవయజ్ఞము అని తెలుసుకోవాలి. స్థానిపాకాల యజ్ఞాన్ని కూడా దేవయజ్ఞంగా భావించాలి. లౌకిక అగ్ని యందు ప్రతిష్ఠించినటువంటి చూడాకరణాది సంస్కారయుక్తమైనటువంటి హవన కర్మల్ని కూడా దేవయజ్ఞ అధీనములను తెలుసుకోవాలి. ఇప్పుడు బ్రహ్మయజ్ఞం యొక్క వర్ణం చెప్పారు. అలాగే బ్రాహ్మణులు దేవతల యొక్క తృప్తి కొరకు నిరంతరము కూడా బ్రహ్మయజ్ఞాన్ని చేయాలి అని చెప్పారు. నిత్యము కూడా వేదాధ్యయనం లేక స్వాధ్యాయాన్ని జరిగించడయే బ్రహ్మయజ్ఞం అని చెప్పారు. ఒకవేళ వేదాధ్యయనం చెబితే స్వాధ్యాయం చేయాలి అని చెప్పారు. ఇలాగే ప్రాతకాలం నిత్య కర్మల తర్వాత సాయంకాలం వరకు బ్రహ్మయజ్ఞాన్ని చేయవచ్చు లేదా స్వాధ్యాయం చేయవచ్చు. దాని తర్వాత రాత్రి ఎందుకు చేయరాదు అని చెప్పారు. అగ్ని లేకుండా దేవయజ్ఞం ఎట్లు జరుగుతుంది? దీని గురించి మీరు శ్రద్ధగా ఆదరపూర్వకంగా వినండి అని సూతులు వారు చెప్తున్నారు. సృష్టి ఆరంభంన సర్వజ్ఞుడు, దయాళుడు, సర్వసమర్థుడైనటువంటి మహాదేవుడు సకల లోకములు కూడా హితం చేయడం కోసం వారములను సంకల్పించాడు.
మనం ఆదివారం అని అంటుంటామే, ఆ వారాలను సంకల్పించాడు. ఆ పరమశివుడే సంసారమైనటువంటి రోగమును తొలగించేటువంటి భవవైద్యుడు, తొలగించేటువంటి వైద్యుడు, ఆయన భవవైద్యుడు అని చెప్తారు. ఆ స్వామి సమస్తమును తెలిసినటువంటి వాడు, సకల ఔషధములకు ఔషధము. మొదట ఆ ప్రభువు ఆరోగ్యము ప్రసాదించి తన వారమును కల్పించాడు. దాని తర్వాత తన మాయాశక్తి యొక్క వారమును తయారు చేశాడు. అది సంపదలను ప్రసాదిస్తుంది. జన్మకాలమునందు దుర్గతులతో చిక్కుకున్నటువంటి బాలకుల యొక్క రక్షణార్థం ఆ స్వామి కుమార వారమును కల్పించాడు, అదే మంగళవారం. దాని తర్వాత సర్వసమర్థుడైనటువంటి మహాదేవుడు సోమరితనమును పాప నివృత్తి కొరకు సకల లోకములకు హితముంచేటువంటి తలంపుతో లోకరక్షకుడు భగవంతుడు విష్ణువారమును సృష్టించాడు. అంటే బుధవారాన్ని సృష్టించాడు అని చెప్తున్నాడు ఈ శివ మహాపురాణంలో. ఎంత గొప్ప మహత్తమైనటువంటి వాక్యాలు వింటున్నాం మనం. ఆదివారం ఎప్పుడు వచ్చింది, సోమవారం ఏమైంది, మంగళవారం ఏమైంది, బుధవారం నాడు దేనికి ప్రాశస్త్యం అని చెబుతున్నారు శివ మహాపురాణంలో. శ్రద్ధగా వినాలి మనం అందరం కూడా. తర్వాత సమస్తమునకు ప్రభువు భగవంతుడు శివుడు పుష్టి మరియు రక్షణ కోసం ఆయుష్కు కర్తయ్యి ఆయన అందుకని మృత్యుంజయుని మహామంత్రాన్ని చేస్తాం కదా. మూడు లోకములను కూడా సృష్టించినటువంటి పరమేష్ఠి అయినటువంటి ఆ యొక్క మహేశ్వరుడు బ్రహ్మ యొక్క ఆయుష్కరమైనటువంటి వారాన్ని తయారు చేశాడు. అదే గురువారం. దానివలన సకల జగత్తునకు ఆయుష్ సిద్ధించగలదు అని చెబుతున్నారు. తర్వాత త్రిలోక వృద్ధి కొరకు మొదట పుణ్య పాపములను రచించాడు. వాటిని చేసేటువంటి ప్రజలకు శుభ ఫలితములు అశుభ ఫలితములు వస్తాయని చెబుతూ పరమాత్ముడు శివుడు ఇంద్ర యమధర్మరాజు యొక్క వారములను నిర్మించాడు. ఈ రెండు వారములు కూడా క్రమముగా భోగాలను ఇస్తాయి, ప్రజలకి మృత్యుభయమును తొలగిస్తాయి. దీని తర్వాత తన స్వరూపమై ప్రాణులకు సుఖదుఖములను సూచించి సూర్యుడు మొదలైనటువంటి 7 గ్రహములను పైన చెప్పినటువంటి 7 వారములకు కూడా అధిపతులుగా పరమశివుడు నిశ్చయించాడు అని శివ మహాపురాణంలో చెప్పబడుతుంది. ఇవన్నీ కూడా గ్రహ నక్షత్రముల యొక్క జ్యోతిర్మయ మండలమునందు ప్రతిష్ఠితములై ఉంటాయి. శివుని యొక్క వారం లేక ఆ రోజుకి ప్రభువు సూర్యుడు అధిపతి, శక్తి సంబంధమైన వారములకు అధిపతి సోముడు, దాన్ని సోమవారం అంటాం. కుమార సంబంధమైనటువంటి రోజుకి అధిపతి మంగళుడు, అది మంగళవారం చెప్పున్నాం. విష్ణు వారమునకు స్వామి బుధుడు అధిపతి, దాన్ని బుధవారం అని చెప్తున్నాం. బ్రహ్మ యొక్క వారమునకు యజమాని బృహస్పతి, దేవగురు బృహస్పతి.
అదే గురువారం కింద చెప్తున్నాం. ఇంద్రవారమునకు స్వామి శుక్రుడు, దాన్ని శుక్రవారంగా చెప్పబడుతున్నాం. యమవారమునకు అధిపతి శనీశ్వరుడు కాబట్టి శనివారం అని చెబుతున్నాం. ఈ వారములలో చేయబడినటువంటి ఆయా దేవతల యొక్క పూజలు మనము కోరినటువంటి ఫలములను మానవాళికి ప్రసాదిస్తుంది అని మనం తెలుసుకోవాలి. మరలా ఆయా వారంలో ఉండేటువంటి వారు ఏ విధంగా ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఇప్పుడు చెబుతున్నాం. సూర్యుడు ఆరోగ్యమును ప్రసాదిస్తాడు, చంద్రుడు సంపదల్ని మనశ్శాంతిని ప్రసాదిస్తాడు, అంగారకుడు లేక మంగళుడు వ్యాధులను నివారిస్తాడు, రుణ రోగ శత్రుబాధను తొలగిస్తాడు, బుధుడు పుష్టిని ఇస్తాడు, బృహస్పతి ఆయువును వృద్ధి చేస్తాడు, శుక్రుడు భోగాన్ని ఇస్తాడు, శనీశ్వరుడు అపమృత్యు పీడను తొలగించి మృత్యువునే నివారిస్తాడు. 7 వారముల యొక్క ఫలములు కూడా క్రమంగా చెప్పబడ్డాయి. ఆయా దేవతలని మనం సంప్రీతం చేయడం వల్ల ఈ ఫలములు మనకు సంప్రాప్తమవుతాయి అని చెప్పి ఈ శివ మహాపురాణంలో చెప్పబడుతుంది. ఇతర దేవతలకు చేసేటువంటి పూజలకు ఫలమును కూడా ప్రసాదించేటువంటి వాడు పరమశివుడే. దేవతలను ప్రసన్నం చేసుకోవడం కోసం 5 పూజా విధానాలు చెప్పబడ్డాయి. ఆయా దేవతల యొక్క మంత్రాన్ని జపించుట మొట్టమొదటి పద్ధతి. వారి కొరకు హోమం చేయడం రెండవ పద్ధతి, దానం చేయడం మూడవది, తపస్సు చేయడం నాలుగవది. ఇంకా ఏదైనా వేదిక మీద కానీ లేక ప్రతిమ అంటే బింబము లేక రూపము ఎందు కానీ, అగ్ని ఎందు కానీ, లేక బ్రాహ్మణుని యొక్క శరీరం అందు కానీ ఆరాధ్య దైవమును భావన చేసి షోడశ ఉపచారములతో అంటే 16 ఉపచారములతో వారిని పూజించడము, ఆరాధించడము ఐదవ పద్ధతి. ఇన్ని పద్ధతులు ఈ శివ మహాపురాణంలో మనకి చెప్పడం జరిగింది. అందుకనే బ్రాహ్మణునికి మనం కాళ్ళు కడిగి దానం చేస్తూ ఉంటాం. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.